No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలోనే 1కి 2 సార్లు, అవసరమైతే 1కి 4 సార్లు అయినా సరే చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన కన్నె పెట్టల్ని, అలాగే 2 సార్లు గుడ్లు పెట్టిన పెట్టల్ని, ఒరుగుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది, పటాలని. టాపిక్లో వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం కొంచెం లెంతీగానే ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను క్లియర్గా వివరిస్తాను. అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మరి మీరు కావాలి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి డేగ మైలాగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి కేజీన్నర ఉంటుందని చెప్తున్నారు. 2 టైమ్స్ గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మైల. ఇది వచ్చేసి వయసు వచ్చేసి 6 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు కేజీన్నర ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇంకా గుడ్లకు రాలేదు. నెక్స్ట్ వచ్చేసి గేరువా. ఇక్కడ మీరు చూస్తున్న పటా వచ్చేసి 6 నెలల వయసు కలిగిన గేరువా పటాగా చెప్తున్నారు. ఎత్తు 22 అంగుళాలు, బరువు వచ్చేసి 2 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. వీటికి సంబంధించిన కాస్ట్లు అయితే నేను వీడియో చివరిలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పటా యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి పింగళాగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 7 నెలలు, ఎత్తు 22 నుంచి 23 అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల పైనే ఉంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సేతువ పెట్ట. ఇది వచ్చేసి 2 టైమ్స్ గుడ్లు పెట్టింది, 2 సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి 2 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎర్ర బ్రాసు. ఇది వచ్చేసి ఎర్ర బ్రాస్ పటాగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. ఎత్తు 22 నుంచి 23 అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల పైనే ఉంటుందని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి నల్లకట్ట అబ్రాస్ పటా ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 8 నుంచి 9 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22 నుంచి 24 అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల పైనే ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న కోడ్ వచ్చేసి ఎర్రమైలా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 14 నెలలు ఉంటుందని చెప్తున్నారండి. 2 టైమ్స్ గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల పైన ఉంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కొప్పు మైల. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి కొప్పు మైలగా చెప్తున్నారు. 6 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి కేజీన్నరగా ఉంటుందని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. గుడ్లు ఇంకా రాలేదని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కాకిపెట్ట. దీని యొక్క వయసు వచ్చేసి 14 నెలలు, గుడ్లు అయితే 2 సార్లు పెట్టిందని చెప్తున్నారు. అలాగే బరువు కూడా 2 కేజీల పైనే ఉంటుందని చెప్పడం జరిగింది. ఇక చివరిగా పచ్చకాకి. ఇక్కడ మీరు చూస్తున్న ఒరుగు వచ్చేసి పచ్చకాకండి. ఇది వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 22 నుంచి 23 ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు.
చివరగా డేగపెట్ట, దీని యొక్క వయసు వచ్చేసి 14 నెలలు. అలాగే గుడ్లు అయితే 2 సార్లు పెట్టిందని చెప్తున్నారు. 2 కేజీల పైనే బరువు ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటివరకు మీరు చూసిన పట్టాలు కానీ పెట్టలు కానీ వీటన్నిటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే అన్నీ కూడా బల్క్గా చెప్తున్నారండి. సింగిల్గా ఇవ్వటం కుదరదని చెప్తున్నారు. బల్క్ అంటే మినిమం 3 నుంచి ఒక 5-6 శాలతీలు, ఇంకా తర్వాత ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి 2650 రూపాయలు పడుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కానివ్వండి, పుంజు కానివ్వండి, ఏదైనా సరే 2650 రూపాయలుగా పడుతుందని చెప్తున్నారు. బ్రదర్ యొక్క లొకేషన్ వచ్చేసి ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం పంగిడిగూడెంగా చెప్తున్నారండి. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం పంగిడిగూడెంగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి సింహాద్రి నాయక్ గారు అని చెప్తున్నారు. మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ వ్యవహారం చూసుకున్నట్లయితే ఒక 100-150 కిలోమీటర్ల వరకు అయితే ఏలూరు నుండి ఒక 100, 120, 150 కిలోమీటర్ల వరకు అయితే బ్రదరే బై హ్యాండ్ తీసుకొచ్చిస్తామని చెప్తున్నారు. అంతకుమించి దూరం అయితే ఇంక మీరు బ్రదర్తో మాట్లాడి కన్విన్స్ చేసుకొని చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఏదైనా సరే మ్యాక్సిమం లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ వ్యవహారం గురించి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.